మల్లవరం మీదుగా మన కొవ్వూరు నుంచి రాజమండ్రి ఆర్టీసీ బస్సు ఉండేది. ఇప్పుడు అది తీశారు. ఎంతకాలం తీసి
అవుతుంది సార్, 5-6 ఇయర్స్ అవుతుంది.
గడిచినటువంటి 5 సంవత్సరాల కాలంలో రోడ్డు బాగాలేదనే నెపంతో తీశారు.
ఫోటోలు పంపించేసారా?
ఇప్పుడు మనం తొందరలో ఫ్రీ బస్ కూడా పెట్టబోతా ఉన్నాం.
ఫోటోలు పంపించేసారా?
కాబట్టి మీరు, ఎందుకంటే ఈ మండలంలో ఉన్నటువంటి నిడదవోలు నుంచి ఇలాగ మన కొవ్వూరు నుంచి రాజమండ్రి అంటే ప్రయాణికులు అందరూ కూడా రాజమండ్రి హాస్పిటల్కి కానీ లేకపోతే ఇతర ఏదైనా షాపులు కానీ దేనికన్నా వెళ్ళాలన్నా కూడా కంపల్సరీ వాళ్ళంతా రాజమండ్రి వెళ్తారు. ఎవరు కూడా నిడదవోలు కూడా ఎవరు వెళ్ళే వాళ్ళు ఉండరు. కాబట్టి అది మన డిపో ఉంటే మన డిపో కానీ, లేదా మీరు ఫీజిబిలిటీని బట్టి నిడదవోలు డిపో కానీ ఏదో డిపో నుంచి మాత్రం కంపల్సరీ మనకు వెళ్ళాలి. నిడదవోలు టు రాజమండ్రి తిప్పాలి బస్సు. ఇది కొంచెం మీరు దృష్టిలో పెట్టుకుని ఇది చేయాలి. నేను ఆల్రెడీ ఇక్కడ మీది స్పీకర్ పెట్టి ఇక్కడ అందరికి వినిపిస్తున్నాం. ఈ రోజంతా కూడా ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా, మొత్తం అన్ని గ్రామాల్లో మీటింగ్ పెట్టారు, గ్రామ సభలు పెట్టాలని స్టేట్ వైపు నుంచి మన ప్రభుత్వం పిలుపునిచ్చింది. ఆర్టీసీ సంబంధించినటువంటి ఇక్కడ ఎవరో రాలేదు దీనికి, అందుకని చెప్పని మీ డైరెక్ట్ ఫోన్ చేశాను. నాకు ఇమీడియట్గా మాత్రం ఇది బస్సు మరి మీరు వెంటనే స్టార్ట్ చేయించారు. మీ వాళ్ళు ఒకసారి చదివి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో 14-19 కాలంలో జన్మభూముల పేరుతోటి గ్రామాల్లోకి అధికారులు ప్రజాప్రతినిధులు వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా వచ్చి కూర్చొని ప్రజా సమస్యలన్నీ కూడా తెలుసుకోవాలని చెప్పిన గతంలో చంద్రబాబు గారు పిలిపించారు. మీరు ప్రభుత్వ కార్యాలయం చుట్టూ తిరుగుతూ ఉంటే మీ చెప్పులు అరిగిపోయినా సమస్యలు పరిష్కారం కావట్లేదని చెప్పిన ఆలోచనతో ఆ రోజున అధికారుల్ని ప్రజాప్రతినిధుల్ని మీ గ్రామాలు మీ దగ్గరికి పంపించారు. ఈ గడిచినటువంటి 5 సంవత్సరాల కాలంలో ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా అదేమీ పట్టించుకోలేదు. ప్రజా సమస్యలు అవసరం లేదు, ప్రజలు అవసరం లేదు, వాళ్ళ రాష్ట్రాన్ని దోసుకు తింటమే కావాలి వాళ్ళకి. కాబట్టి పూర్తిగా కూడా నిర్వీర్యం చేశారు. తిరిగి మళ్ళీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి గ్రామాల్లోకి వెళ్ళి అధికారులు ప్రజాప్రతినిధులు కూడా గ్రామాల్లోకి వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకోవాలని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 13,250 గ్రామాల్లో కూడా మీటింగులు పెట్టాలని చెప్పని ఒక పిలుపునిచ్చారు. అందులో గ్రామ భాగంగానే ఇవాళ మీ మల్లవరం గ్రామంలో వచ్చి ఈ సభను నిర్వహించడం జరుగుతుంది. ఉదయం నుంచి కొన్ని గ్రామాలు తిరుగుతూ ఇక్కడ రావడం వల్ల కొంత ఆలస్యమైంది. వాస్తవానికి ఈ టయానికి తాళపూడిలో ఉండాలి 3 గంటలకి, కానీ మీ గ్రామంలోనూ ఆలస్యమైంది. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క సభ పెట్టినటువంటి ఉద్దేశం కానీ దీనికి సంబంధించిన విధి విధానాలు కానీ సంబంధిత అధికారులు ఆల్రెడీ మీతో మాట్లాడటం కూడా జరిగింది. ఈ యొక్క సభా వేదిక ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సభాధ్యక్షులు లక్ష్మీ సుభాషిణి గారికి, శ్రీరామ్ గారికి, హరిబాబు గారికి, కాశీ గంగాధర గారికి, వీరభద్రరావు గారికి, వెంకటకృష్ణ గారికి, చిరంజీవి గారికి, జేఎస్పీ నాయకులు, అదే బీజేపీ నాయకులకు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు, వేదిక మీద ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకు, వేదిక ముందు ఉన్నటువంటి వివిధ హోదాల్లో ఉన్న ప్రభుత్వ అధికారులకు, గ్రామస్తులకు, మహిళా సోదరులకు, పత్రికా సోదరులకు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. గడిచినటువంటి ప్రభుత్వం అన్ని విధాలు కూడా ఫండ్స్ అన్ని కూడా డైవర్ట్ చేసి, ముఖ్యంగా పంచాయతీలకు సంబంధించిన డబ్బులన్నీ కూడా ఇవాళ వాళ్ళు తీసుకెళ్ళిపోయి 14 ఆర్థిక సంఘ నిధులు కానీ, 15వ సంఘ ఆర్థిక నిధులు కానీ మొత్తం అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి సొంత ఖాతాల్లో వాడుకొని పంచాయతీల్ని పూర్తిగా కూడా నిర్వీర్యం చేసిన ఘనత ఇవాళ జగన్మోహన్ రెడ్డికే దక్కింది. 1300 కోట్ల రూపాయలు పైగానే ఇవాళ పంచాయతీలకు సంబంధించిన నిధులన్నీ కూడా పక్కదారి పట్టించి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఋషికొండ లాంటి ప్రాంతంలో 500 కోట్ల రూపాయలతోటి ఇవాళ ప్యాలెస్లు కట్టుకున్న పరిస్థితి ఇవాళ చేశాడు. ఆయన వాడుతున్నటువంటి బాత్రూమ్ ఖరీదు ఆయన స్నానం చేస్తాక తప్ప కానీ, ఆయన ఉండేటువంటి రూమ్ కానీ ఒక బాత్రూమ్కే కోటి రూపాయల పైన ఖర్చు పెట్టి చేసుకున్న ఘనుడు ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. గతంలో పనిచేసినటువంటి వ్యక్తి మొత్తం అప్పులు చేసుకుని రాష్ట్రాన్నంతా కూడా ఊబిలో పెట్టి మిమ్మల్ని అందరినీ కూడా బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతున్నాను అని చెప్పిన పేరు మీద రాష్ట్ర ఖజానాను మొత్తం అంతా కూడా దోసుకు తిన్నాడు. మద్యంలో కానీ, ఇసుకలో కానీ, మైనింగ్లో కానీ, భూముల్లో కానీ అన్ని రకాలుగా కూడా ప్రజల యొక్క ఆస్తిని, ఈ రాష్ట్రంలో సంపదనంతా కూడా ఆనాడెవరో బ్రిటిష్ వారు దోసుకు తిన్నారని చెప్పి మనం పోరాటం చేశాం. కానీ ఈ రాష్ట్రాన్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి అటువంటి చీడ పురుగు రాష్ట్రాన్ని మొత్తం అంతా కూడా అప్పులు ఊబిలో పెట్టి మొత్తం రాష్ట్రాన్ని అంతా కూడా దోసుకుందన్నటువంటి పరిస్థితి ఇవాళ మనందరం కూడా చూసాం. ఇవాళ మీకు బటన్ నొక్కుతున్నానని చెప్పని 1000 రూపాయలు మీకు బటన్ నొక్కితే మీకు తిరిగి మళ్ళీ 5-6 వేల రూపాయలు వెనక్కి తీసుకుంటా ఉన్న పరిస్థితి ఉంది. నిత్యావసర సరుకులు రాని, పెట్రోల్ డీజిల్ రేట్లు కానీ, కరెంటు ఛార్జీలు కానీ, ఇలా చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఇంటి మీద చెత్త పన్ను వేసి, కుళాయిల పన్ను వేసి మీ అందరి దగ్గర కూడా జేబులన్నీ కూడా ఖాళీ చేసినటువంటి ఘనుడు ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పని తెలియజేస్తా ఉన్నా. గతంలో ఏదైతే 14-19 కాలంలో సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఎల్ఈడి లైట్లు కానీ ఏదైతే చేశారో, బీటీ రోడ్లు కానీ, అవి తప్ప ఈ 5 సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఎక్కడ కూడా గాలి కుదిలేసి రాష్ట్రాన్ని మొత్తం కూడా దోసుకు తిన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే ఒక రాజశేఖర రెడ్డి గారి కుమారుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. మీకు ఇచ్చేటువంటి పెన్షన్ కూడా ఎన్నికల ముందు 3000 రూపాయలు ఇస్తారని మోసం చేసి సంవత్సరానికి 250 రూపాయలు చెప్పిన 5 సంవత్సరాలు పట్టింది ఆయనకి. కానీ మొన్న అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మీకు ఇస్తానన్న మాట ప్రకారంగా మొదటి నెల నుంచే మీకు 4,000 రూపాయలు పెన్షన్ కానీ, పాత బకాయిలు ఏదైతే ఇస్తానన్నారో నెలకు 1,000 రూపాయలు చెప్పిన 3 నెలలకు 3,000 రూపాయలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఇవాళ చేసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే రైతులందరూ కూడా ఈ భూ సర్వేలాట్ల పేరు మీద జగన్మోహన్ చేస్తున్నటువంటి మోసాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళకి భూములను కట్టబెట్టాలని చెప్పిన ఆలోచనతో చేస్తే ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని కూడా రద్దు చేసిన పరిస్థితి కూడా ఇవాళ చంద్రబాబు గారు చేసిన పరిస్థితి కూడా ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. గతంలో 25,000 కిలోమీటర్ల రోడ్లు, సిమెంట్ రోడ్లు వేసిన ఘనత ఇవాళ చంద్రబాబు గారు గతంలో చేశారు. ఈ 5 సంవత్సరాల కాలంలో అన్నిట్లో కూడా నిర్వీర్యం చేసిన పరిస్థితి ఉంది. ఈ జగన్ గురించి చెప్పుకుంటా పోతే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా చెప్పుకోవచ్చు చేసినటువంటి దోపిడీల గురించి కానీ వాటి గురించి కానీ. 9 లక్షల కోట్ల రూపాయలు పైగానే అప్పులు చేసి మీకు బటన్ నొక్కానన్నాడు. ఆ బటన్ నొక్కి కేవలం 2 లక్షల కోట్ల రూపాయలు మాత్రం అన్న సంగతి మీకు తెలియజేస్తా ఉన్నా. మిగతా 7 లక్షల కోట్ల రూపాయలు జగన్ ఖాతాలోకి వెళ్ళిపోయినాయి అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వాటన్నిటి మీద కూడా ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి వీళ్ళు చేసిన తప్పులన్నీ కూడా బయట పెట్టాలి. ఈరోజు మన పేపర్లో చూసాం, 982 ఎకరాలు దాదాపుగా 100 కోట్ల పైగడని చెప్పని ఖరీదని చెప్పని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏ విధంగా దాన్ని ఆక్రమించుకుని తిన్నాడన్న సంగతి కూడా ఈ రోజునే పేపర్లో కూడా చూసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా జోగి రమేష్ ఏదైతే మొత్తం అగ్రిగోల్డ్ భూములన్నీ కూడా లాక్కుని ఏ విధంగా కొని ప్రజా ధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశాడో చూసిన పరిస్థితి ఉంది. ఈ విధంగా ఇలా రాష్ట్రాన్ని మొత్తం కూడా ఖజానా ఖాళీ చేసి దోచుకు తిన్నారు. ఏనాడు కూడా ప్రభుత్వ ఉద్యోగులకి 1వ తారీఖు వచ్చేసరికి జీతాలు ఇచ్చిన పరిస్థితి ఏనాడు కూడా లేదు. పెన్షన్ ఒకటే ఇచ్చేవాడు ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఇబ్బంది పాలు చేశాడు. వాళ్ళ పిఎఫ్లు కానీ, టీఏలు కానీ, డిఏలు కానీ వాళ్ళకి రావాల్సి లేదు. ఇప్పుడే చాగల్లో కొంతమందితో మాట్లాడుతుంటే డ్వాక్రా సీఏలు కానీ వాళ్ళు కానీ మాకు జీతాలు లేవు 8 నెలల నుంచి అని చెప్పని చెబుతున్న పరిస్థితి వాళ్ళు ఉంది. కాబట్టి అంగన్వాడీ టీచర్స్ కానీ వీళ్ళందరినీ కూడా మోసం చేసి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఏ విధంగా అప్పుల ఊబిలో నెట్టిన పరిస్థితి ఉందో మనం చూసాం. ఖచ్చితంగా తిరిగి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అందుకనే గ్రామీణాలు ప్రాంతాలకు వెళ్ళి అధికారుల చేత ప్రజాప్రతినిధులు వెళ్ళి మీరు మీటింగ్స్ పెట్టి ఆయన ఇచ్చినటువంటి సమస్యలన్నీ కూడా రిటర్న్గా తీసుకోమన్నారు. ఖచ్చితంగా మీరందరూ కూడా నోటు మాటతో కాకుండా ఒక కాగితం మీద రాసి మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఇక్కడ మన సర్పంచ్ గారు ఉన్నారు, ప్రభుత్వ అధికారులు ఉన్నారు, ఇవ్వండి. ఆ సమస్యలన్నీ కూడా మేము రికార్డ్ చేసి ఒక్కొక్క సమస్యను ఏ విధంగా పరిష్కరించాలనేటువంటి దాని మీద మనం చేద్దాం. చాలా గ్రామాలు ఇప్పటికే మంచినీళ్ళ కొరత కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, లైట్ల సమస్య కానీ అన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. అవి ఒక్కొక్కటే ఒక్కొక్కటే తీసుకుని ఖచ్చితంగా మనం ముందుకెళ్దాం. 14-19 కాలంలో మీ గ్రామంలో ఏ రోడ్లు అయితే పోసారో, ఏ పనులు చేశారో అవే తప్ప ఈ 5 సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా లేదు. పాపం సర్పంచులు అయ్యారు, వాళ్ళు ఏదో పనిచేసి ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేద్దామని అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు కూడా సర్పంచుల అకౌంట్లో లేకుండా మొత్తం డబ్బులన్నీ కూడా లాగేసుకున్నారు. వీధి లైట్లు కానీ జీతాలు కానీ ఇచ్చేటువంటి పరిస్థితులు కూడా ఇవాళ సర్పంచులు లేరన్న సంగతి కూడా తెలియజేస్తా ఉన్నా. అందరు సర్పంచులు కూడా ఇవాళ రోడ్ల మీద పడి భిక్షాటన చేసి పంచాయతీల్ని కాపాడుకోవాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితికి ఈ జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్లాడు. ఖచ్చితంగా అన్ని అప్పుల పాల్లో ఉన్నాం, ఇబ్బందుల్లో ఉన్నాం కాబట్టి అన్నీ ఒకేసారి చేయలేం, కానీ ఒక్కొక్కటే ఖచ్చితంగా ప్రాధాన్యత ఇచ్చుకుంటూ తీసుకెళ్దాం. భూ సర్వే పేరు మీద కూడా అన్ని చోట్ల కూడా అక్రమాలు చేసి భూములన్నీ కూడా ఒకరి భూమి ఒకరికి అప్పచెప్తూ భూములు తగ్గించేసి రికార్డులో చూపించి కూడా రైతులందరూ కూడా ఇబ్బంది పెట్టారు. ఆల్రెడీ ఇప్పుడు దాని మీద కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఖచ్చితంగా అవన్నీ కూడా మళ్ళీ సర్వే చేయించి రైతులందరూ కూడా ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చూద్దామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాబోయేటువంటి రోజుల్లో మహిళలకు ఇస్తానన్నటువంటి ఏదైతే ఎన్నికల ముందు ఇస్తున్న హామీలు కానీ, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ ఇస్తానన్నది కానీ, తల్లి వందనం పేరు మీద పిల్లలు చదువుకునేటువంటి ఇస్తానన్నది కానీ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్దాం. రాష్ట్రం అంతా కూడా ఇంతకు ముందు చెప్పినట్టుగా అప్పుల ఊబిలో ఉంది కాబట్టి అన్ని పనులు ఒకేసారి చేయాలన్నా కూడా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కటే చేసుకుంటూ ఖచ్చితంగా ముందుకెళ్దాం. మీ గ్రామంలో ఆల్రెడీ ఇప్పటికే బస్సు సమస్య ఒకటి చెప్పారు. నేను ఇప్పుడే మీ ఎదురుగుండానే డిఎం గారితో మాట్లాడాను. మళ్ళా దాన్ని పర్సూ చేసి సాధ్యమైన తొందరగానే మీ గ్రామానికి బస్సు వచ్చేటువంటి విధంగా కూడా చేద్దాం. ఎందుకంటే రాబోయేటువంటి రోజులు ఉచిత బస్సు ప్రయాణం కూడా పెడతా ఉన్నాం కాబట్టి మహిళలందరూ కూడా బస్సు ఎక్కుతారు కాబట్టి ఖచ్చితంగా దానికి అవసరం ఉంది కాబట్టి తొందరలోనే కూడా చేద్దాం. ఇప్పుడు కాశీ గారు కూడా చెప్పారు, మీ గ్రామానికి సంబంధించినటువంటి ఇది మల్లవరం గ్రామం అనగానే తెలుగుదేశం పార్టీకి ఒక మంచి పట్టు కొమ్మ. ఎప్పుడూ కూడా మంచి మెజార్టీతోటి ఈ గ్రామం ఎప్పుడు కూడా మీరు మంచి మెజార్టీ ఇచ్చిన పరిస్థితి ఉంది. దానితోడు మనకి జనసేన బీజేపీ కూడా కలిసింది కాబట్టి ఇంకా మంచిగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఒక్కొక్క గ్రామాన్ని ఖచ్చితంగా మనం అభివృద్ధి సంక్షేమ విషయంలో ఎటువంటి వెనకడుగేసే సమస్య లేదు. గతంలో 25,000 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసిన ఘనత కూడా గత ప్రభుత్వంలో మనం చేసాం. రాబోయేటువంటి రోజుల్లో కూడా ఏ ఒక్క సమస్య కూడా లేకోకుండా అంచెలంచెలుగా మీ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా చేద్దాం. అటు ఎంపీపీ గారి ఫండ్స్ కావచ్చు, ఎంపీ గారి ఫండ్స్ కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యే నాది కావచ్చు, ఏదైనా కానీ ఏ విధంగా ఏ ఫండ్స్ తీసుకొచ్చి ఏ విధంగా డెవలప్ చేయాలో ఆ విధంగా చేసి ఖచ్చితంగా ఒక మంచి మండలంలోనే మల్లవరం పంచాయతీని ఒక ఆదర్శమైన పంచాయతీగా మంచి అభివృద్ధి గ్రామంగా తీర్చిదిద్దే బాధ్యత మేము తీసుకుంటానని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కాలతమిత అయింది, పాపం మీరంతా కూడా భోజనం చేయకుండా మూడైంది కాబట్టి మళ్ళా వేరే ప్రోగ్రాం సందర్భంగా మీ రోజు అవసరమైతే ఒక పూట కానీ ఇంకెక్కువ టైం అయినా సరే ఉంటే మీ గ్రామంలో తిరిగే విధంగా నేను చూసుకుంటాను. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి అన్ని గ్రామాల్లో తిరగాలి కాబట్టి సాధ్యం కాక కొన్ని గ్రామాలు పెట్టుకున్నాం, 6 గ్రామాలు, ఇప్పుడు 4వ గ్రామం అయింది. ఇంకా 2 గ్రామాలు తిరగాలి కాబట్టి దయచేసి మళ్ళీ తాళ్లపూడి మండలం వెళ్ళాలి కాబట్టి మరో విధంగా అనుకోకుండా ఆలస్యమైనందుకు దయచేసి క్షమించాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నా.